బద్వేల్ మున్సిపాలిటీ ఐదో వార్డు నుండి యాభై కుటుంబాలు వైకాపా నుండి మాజీ ఎమ్మెల్యే విజయమ్మ ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. ఐదో వార్డు బూత్ కన్వీనర్ సనిబోయిన సుబ్బరాయుడు, గుజరాత్ యాదవ్ వారి అనుచర వర్గం యాభై కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైకాపాకు కంచుకోటగా ఉన్న ఎగువ దిగువ బ్రాహ్మణ వీధులు, వాకా వీధి, దోల వీధి, అప్పరాతి వీధులలో ఉన్న వైకాపా కార్యకర్తలను మాజీ ఎమ్మెల్యే విజయమ్మ పార్టీ కండువా కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. బీసీలకు తెలుగుదేశం ప్రభుత్వం పెద్ద పీట వేసిందన్నారు. బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సింగసాని గురురాజా, కొంకుల రామకృష్ణ, జట్టుబోయిన సింగరయ్య యాదవ్, కటికం సుబ్బారెడ్డి, సింగసాని రమణ, గణమంతు రాజేష్, ప్రశాంత్, దూల రమణ, దూల చిట్టిబాబు, దూల రాజేష్, సన్నిబోయిన బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు.
రోజు మొదట ఇక్కడ తెలుగుదేశం బలోపేతంగా ఉండేది. ముందు తెలుగుదేశం టికెట్ అని మళ్ళా కూటమి సంబంధంగా బీజేపీకి ఇచ్చినారు. బీజేపీకి ఇచ్చినా కూడా పది రోజులు నిరుత్సాహంగా ఉన్నా కూడా మళ్ళా మా కార్యకర్తలు, నాయకులు మళ్ళా క్యాండిడేట్ రోషన్న గారికి ఇచ్చినందువలన అందరూ కూడా ఉత్సాహంగా ముందుకు పోతూ రోజు రోజు పార్టీని బాగా బలోపేతం చేసుకుంటూ క్యాండిడేట్ బీజేపీ కూటమి అభ్యర్థిని గెలిపించేందుకు కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా శాయశక్తులా వాళ్ళ శక్తికి మించి చేసి నేను చెప్తున్నా పార్టీని ముందుకు నడుపుతున్నారు.
చెప్పు బాబా.
వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా మా కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులకు, బీజేపీ అండ్ జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు మరి అభ్యర్థి బొజ్జా రోషన్న కమలం గుర్తుకేయమని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నా. బలంగా కూడా ఉంది. రో పది రోజుల నుంచి జాయినింగ్స్ కంటిన్యూగా జరుగుతూనే ఉండే, చూస్తూనే ఉండరు. రేపు రేపు ఒక్క రోజే ఉన్నా కూడా ఈ రోజు కూడా మరి గుజరాత్ యాదవ్ అంటే సుబ్బరాయుడు వాళ్ళ వర్గం దాదాపు యాభై కుటుంబాల వాళ్ళు కూడా ఇక్కడ చేరారు. గురురాజా సింగరాయ వాళ్ళ ఆధ్వర్యంలో మరి ఒక్క రోజు అనేది కూడా వదలకుండా కంటిన్యూగా జరుగుతున్నాయి. తప్పకుండా గెలుపు మాదే. ఇక్కడ ఐదో వార్డులో పార్టీ కూడా బలోపేతంగా బాగుంది.
ఐదో వార్డు మేడం.
మంచి మెజార్టీ కూడా వస్తుందని నేను చెప్తున్నాను, ఆశిస్తున్నాను. కార్యకర్తలందరూ కూడా చాలా తమకు తమ శక్తి మేర కృషి చేసి పోరాడి మేము ప్రతి బూత్లో మెజార్టీ తెప్పిస్తామా ఈసారి, మీకు మీకు మంచిగా గుర్తిపిస్తామని కూడా చెప్పుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. తప్పకుండా ఇక్కడ గెలిచేది బొజ్జా రోషన్న, కమలం గుర్తు బొజ్జా రోషన్న గారు గెలుస్తారు. స్టేట్లో మా నాయకుడు అధినేత చంద్రబాబు నాయుడు గారు వస్తారు. అక్కడ మా బీజేపీ అయిన మోదీ గారు కూడా వస్తారు. ఈ రోజు రెండు అట్లా బీజేపీ ఇక్కడ స్టేట్ రెండు ఫండ్స్ తెప్పించి బద్వేల్ మంచి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాము చెప్తున్నా. మూడో మూడవ గుర్తు బొజ్జా రోషన్న కమలము ఇక్కడ నొక్కితే
కెమెరా ఎక్కడ చూడండి మేడం.
నొక్కింది కదా
అట్లే ఉండు, అట్లే ఉండు. మీకు గుర్తు చెప్తుందిరా.
మీ గుర్తు మూడవ గుర్తు ఎమ్మెల్యే అభ్యర్థి మూడో గుర్తు బొజ్జా రోసన్న కమలము ఇక్కడ కరెక్ట్ గా గుద్దాలమ్మా. అదే విధంగా ఎంపీ అభ్యర్థి రెండో గుర్తు, రెండు ఫస్ట్ ఎంపీకి వస్తుంది, అది రెండు సైకిల్ గుర్తు, మూడు తర్వాత సెకండ్ ఎమ్మెల్యే ఇక్కడ బొజ్జా రోసన్న కమలము ఇక్కడ గుర్తు, కమలం గుర్తమ్మ, పువ్వు గుర్తు, కమలం గుర్తు గుర్తు పెట్టుకోండి. మూడు మూడు తప్పకుండా సార్. మీకేం కావాలి?